మన సత్యానందరావు గారు కండువా వేసి వారిని పార్టీలో ఆహ్వానిస్తున్నారు. పెద్దలు గౌరవనీయులు ఆకుల రామకృష్ణ గారు వేదికపై
మన శ్రీనివాస్ గారి బిజినెస్ అన్ని కూడా అన్ని చూసేది కూడా ఆయనే, నేను ఆయనే యూత్ నాయకుడు.
కానూరు పోసుబాబు గారిని,
కానూరు పోసిబాబు గారు అంటే మన లారీ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్.
పోసుబాబు గారు, కడల ప్రసాద్ గారి తర్వాత సూరంపూడి ప్రసాద్ గారు, సూరంపూడి ప్రసాద్ గారు, అలాగే చిన్నం క్రాంతి కుమార్ గారు, తెలగరెడ్డి మధు గారిని రావాల్సి కోరుతున్నాం. మేడిమి, అలాగే ముప్పిడి, అలాగే ముప్పిడి చిన్నా గారు, మేడిశెట్టి శ్రీనివాసరావు గారు చేతుల మీద స్వాగతం పలకాలని కోరుతున్నాం. ఇప్పుడు పెద్దలందరూ
ఈ సమావేశానికి మరి ముఖ్య అతిథిగా విచ్చేసి మరి నన్ను పార్టీలోకి ఆహ్వానించిన మరి ఉమ్మడి అభ్యర్థి మా సోదరులు శ్రీ బండారు సత్యానంద గారు, మనం విజయం సాధిస్తామో అప్పుడు ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా లెక్కలోకి రావు. మనం అందరం కూడా మూడు పార్టీలు కూడా అన్నదమ్ముల్లో కలిసిమెలిసి మనం విజయానికి కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మన రాచకొండ శ్రీనివాస్ గారు, వారితో పాటు లారీ ట్రాన్స్పోర్ట్ ఆఫీసుల అధ్యక్షులు శ్రీ పోసిబాబు గారు, శ్రీ సిరెడ్డి వెంకన్న గారు, ఇంకా వారితో పాటు రాచకొండ సతీష్ గారు, మన తెలగరెడ్డి సుభాష్. ఎందుకంటే రాచకొండ శ్రీనివాస్ గారు మన సోదరుడు, అంటే తమ్ముడు, చాలా కష్టపడి గతంలో తెలుగుదేశం పార్టీలో మండల తెలుగు యువత అధ్యక్షుడిగా, రాష్ట్ర కాపు యువత ఉపాధ్యక్షుడిగా మరి ఎంతో ఎనలేని సేవలు అందించిన వ్యక్తి. చాలా కష్టపడ్డాడు. పార్టీ కోసం కాలాతీతం వేరే కార్యక్రమం అనుకోకుండా ఆలస్యమైంది, మన్నించాలి. చాలా బాగా జరిగింది. మరి సోదరులందరూ కూడా కష్టపడి రేపు వచ్చే ఎన్నికల్లో మరి పార్టీ విజయం కోసం, మన విజయం కోసం వారు కృషి చేయాలని కోరుకుంటూ రాచకొండ శ్రీనివాస గారికి కూడా వారికి తగ్గ గౌరవం, సముచిత స్థానం నేను కల్పిస్తాను అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలతో మీ వద్ద సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్. ఈ కార్యక్రమం పెట్టాం. ఇంకా వీరి వెనుక ఇంకా చాలా మంది మనకు కలిసి రావాల్సిన అవసరం ఉంది. తదుపరి మళ్ళా వారందరినీ కూడా మనం ముందుకు తీసుకురావడం, పార్టీలో చేర్చుకోవడం జరుగుతుందని తెలియజేస్తూ మరి ఎంతగా కూడా ఎంతో దోహదపడుతుందని నేను తెలియజేస్తా ఉన్నాను. చాలా ఆనందంగా ఉంది. రావులపాలెం చాలా పెద్ద గ్రామం.
రాజకీయంగా తెలుగుదేశం పార్టీ పరంగా కొంత ఒడిదుడుకులు ఎదుర్కొనే గ్రామం. ఈ గ్రామంలో ఇంకా బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్లవలసిన అవసరం ఉంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎన్డీఏగా అందరూ కలిసికట్టుగా ఐకమత్యంగా నడవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఈనాడు ఈ ఎన్నికల సందర్భంగా అందరూ కలిసికట్టుగా నడవాలి, ఒకే బాటలో వెళ్ళాలి, అందరూ కలిసి ఉండాలనే ఒక మంచి ఆలోచనతోటి ముందుకు వచ్చే రాచకొండ శ్రీనివాస్ గారు, వారితో ఉన్నటువంటి సన్నిహితంగా ఉన్నటువంటి పోసుబాబు గారు, సిరెడ్డి వెంకన్న గారు, సుభాష్ గారు, వారి కుమారుడు రాచకొండ సతీష్ గారు.